అందరికీ నమస్కారం. నా పేరు మీ అందరికీ తెలియదు కదా, నేను మీ తాతయ్యని. మీ తాతయ్య ఎందుకు వచ్చిందంటే భారతీయ టూల్ యొక్క నన్ను పిలిస్తే రాలే, కానీ ప్రజా సమస్యల మీద పోరాటానికి మరోసారి మీ ముందరకు వచ్చాను. ఎందుకంటే ఈ గొంగడి, ఈ ఎర్ర తువాలతో మిమ్మల్ని చాలా మంది మోసం చేశారు, ఎమ్మెల్సీలు అయ్యారు, కానీ మీరు మాత్రం అక్కడే ఉన్నారు. ముఖ్యంగా మన ఛానల్ పేరు దుకాణం బంద్. కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక రైతు బంధు బంద్ అయింది, రుణమాఫీ బంద్ అయింది, కళ్యాణ లక్ష్మి తులం బంగారం బంద్ అయింది, కళ్యాణ లక్ష్మి కూడా సరిగ్గా ఇయ్యట్లేదు. ముఖ్యంగా కాలువ నీళ్లు బంద్ అయినాయి, కరెంటు బంద్ అయింది, పిల్లగాళ్ళకి సరిగ్గా బువ్వ కూడా పెట్టలేని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి రాష్ట్రంలో పింఛన్లు బంద్ అయినాయి, రాష్ట్రంలో KCR కిట్ బంద్ అయింది, రాష్ట్రంలో హైడ్రా అనే భూతం వచ్చి పేదోడి ఇల్లు కూలగొడుతుంది. మూసి ప్రెషర్లని కాంగ్రెస్ వాళ్ళ మొత్తం వాళ్ళ ఇళ్లల్లోకి పోతున్నాయి పైసలు. ముఖ్యంగా కొంగు జాపి ఆడాడిన బిడ్డలు, ఆడపిల్లలు ఇలా సమ్మక్క సారక్క లాంటి పోరాట పటిమతో రోడ్డు ఎక్కుతున్నారు. రాష్ట్రంలో అన్ని పథకాలు బంద్ అయినందుకు ఈ దుకాణం బంద్ అనేది పెట్టినాం. ఎందుకంటే ఇన్ని బంద్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ షట్టర్ బంద్ అయ్యేదాకా మన దుకాణం బంద్ చాలా నడుస్తుంది. కాబట్టి దుకాణం బంద్ని మీరు అందరూ కూడా చూడాలా, మీ తాతయ్యని మీరు ఆదరించాలా. ఎందుకంటే మనం వేట మొదలు పెట్టాం.